హాయ్ ఫ్రెండ్స్, మా పాప జూకా చూడండి, బోలెడు జమ చేసింది. ఇవన్నీ పెట్టను కూడా పెట్టదు. ఆమెకింత పెద్దగా ఉంటే చాలా బాగుంటాయి అంటది. ఆమెకి ఇష్టమైన జూకాలు చూపిస్తా మీకు. ఆమెకు లైట్ వెయిట్గా అంటే ఇష్టం. ఇవి వచ్చేసి పార్టీ వేరు. చాలా బాగున్నాయి కదా. మళ్ళీ నాకు బూటాస్ అంటే కూడా చాలా ఇష్టం. ఇవి వెస్ట్రన్ టాప్స్ వేసుకుంటుంది మోడల్. ఇవి వచ్చేసి నేనే రెడీ చేశాను థ్రెడ్తో. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలా వచ్చేస్తే ఇవన్నీ హెవీగా తీసుకున్నాయి. నాకైతే ఇవన్నీ చాలా బాగా నచ్చేసాయి. ఇవి టాప్స్. ఇవి నేను ఎప్పుడన్నా ట్రిప్పుకి వెళ్ళినప్పుడు తీసుకుంటా. ఇవన్నీ వచ్చేసి టాప్సేనండి మా బేబీ. ఇవన్నీ మీకు కూడా నచ్చినట్టయితే జస్ట్ నాకు కామెంట్ పెట్టండి. Please subscribe my channel.